హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు మరో కొత్త రెసిపీతో నేను మీ ముందుకు వచ్చాను. ఈ రెసిపీని పిల్లల నుంచి పెద్దల దాకా అందరూ ఎంతో ఇష్టంగా తింటారు. ముందుగా ఆలు ఫ్రెంచ్ ఫ్రైస్ని తయారు చేసుకోవడానికి ఒక హాఫ్ కేజీ వరకు ఆలుగడ్డలను తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆలుగడ్డలని మరీ చిన్న ముక్కలుగా కాకుండా కొంచెం మీడియం సైజులో కట్ చేసుకోవాలి. చేసుకున్న ఆలును ఒక బౌల్లోకి తీసుకొని కొన్ని వాటర్ పోసుకొని ఒక టేబుల్ స్పూన్ ఉప్పును కూడా వేసుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఆలు ముక్కలని ఒక ప్లేట్లోకి తీసుకొని కొంచెం సేపు చల్లారనివ్వాలి. ఆ ఆలుని ఇప్పుడు మనం స్మాషర్తో స్మాష్ చేసుకోవచ్చు, నేను ఇలా జల్లెడతో స్మాష్ చేసుకుంటున్నాను. ఆలుని ఇలా మెత్తగా పిండి ముద్దలాగా కలుపుకోవాలి. మెత్తగా స్మాష్ చేసుకున్న తర్వాత అందులోకి ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీరను, 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ను, అలాగే కొంచెం బేకింగ్ సోడా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, కొంచెం ధనియాల పొడి, కొంచెం పసుపుని వేసి బాగా కలుపుకోవాలి. మొత్తం అన్నీ కలిసేటట్టు పిండి ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక కవర్ తీసుకొని ఆ కవర్లో పిండి ముద్దను వేసుకొని ఆ కవర్కి చిన్న హోల్ని పెట్టుకొని మనం ఏ విధంగా ఆలు ఫ్రెంచ్ ఫ్రైస్ని రెడీ చేసుకుంటామో ఆ షేప్లో కవర్తోని వేసుకోవాలి. ఏ సైజులో కావాలంటే ఆ సైజులో వేసుకోవాలి. ఇలా నేను అన్నీ ఒక పేపర్ పైన వేసుకున్నాను.
ఇలా వేసుకున్న తర్వాత పొయ్యి మీద కడాయి పెట్టుకొని ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఫ్రెంచ్ ఫ్రైస్ని ఆయిల్లో వేసుకొని బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు Fry చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని Fry చేసుకోవాలి, లేదంటే పైన రెడ్ కలర్ వచ్చి లోపల ఉడకకుండా ఉంటాయి. అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా Fry చేసుకోవాలి. ఇలా అన్నీ నేను Fry చేసుకున్నాను. ఇలా Fry చేసుకున్నవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుంటే ఆలు ఫ్రెంచ్ ఫ్రైస్ రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.